కూటమి విజయంతో ఏపీ వ్యాప్తంగా కార్యకర్తలు సంబరాలు జరుపుకుంటున్నారు. ఓ సామాన్యుడైన తనకు టికెట్ ఇచ్చి గెలిపించడం పట్ల chandrababuకు TDP ఎంపీ బస్తిపాటి నాగరాజు కృతజ్ఞతలు తెలిపారు. తామిచ్చిన హామీల కోసం మొదటి రోజు నుంచి కష్టపడతా ఉంటున్న నాగరాజుతో మా ప్రతినిధి Harikishan face to face.
నుంచి ఎంపీగా ఓ సామాన్య వ్యక్తి చట్టసభల్లోకి వెళ్ళబోతున్నారు. మరి ఆయన కూడా కదిలించే ప్రయత్నం ఒకసారి చేద్దాం. కర్నూలు పార్లమెంటు అభ్యర్థిగా బరిలోకి దిగి ఘన విజయం సాధించారు బస్తిపాటి నాగరాజు TDP పార్టీ తరఫున. సార్ చెప్పండి, ఎలా చూస్తున్నారు ఈ విజయాన్ని?
ఈ విజయము మాటల్లో వర్ణించలేని విధంగా ఉంది. ఎందుకంటే అతి సామాన్యమైనటువంటి ఎంపీటీసీ స్థాయి నుంచి ఎంపీగా విజయం అందుకున్నా అంటే అది అతి భారీ మెజార్టీతో ఇరవై ఇరవై ఐదేళ్ల తర్వాత కర్నూలు పార్లమెంట్ గడ్డ మీద ఒక బలహీనుడు chandrababu గారి ఆశీస్సులతో తెలుగుదేశం పార్టీ ప్రభంజనంలో విజయం సాధించామంటే మాకు చాలా మాటల్లో వర్ణించలేనంత ఆనందం ఉంది.
ప్రధానంగా ఏడు నియోజకవర్గాలు కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేశారు, పర్యటించారు. అక్కడి సమస్యలన్నింటిని కూడా మీరు ఆల్రెడీ గతంలో గుర్తించినటివే, వాటికి పరిష్కారం ఏ రకంగా చూపబోతున్నారు? మరి
వాస్తవంగా తెలుగుదేశం పార్టీ chandrababu నాయుడు గారు ఒక మాట చెప్పేవాళ్ళు అని మా జిల్లా అధ్యక్షులు చాలా సందర్భాల్లో మేము మాట్లాడుకునేవాళ్ళం. కర్నూలు జిల్లా అంతా నేను ఇంత అభివృద్ధి చేస్తున్నా కూడా ఎందుకయ్యా మీరు ఎమ్మెల్యేలు గెలవకున్నారు, ఈ కర్నూలు జిల్లాలో ఏమైంది, తెలుగుదేశం పార్టీ మీరు బాగా మమ్మల్ని ఈ పార్టీని కొంచెం పైకి లేపండి, నేను మీకు కావాల్సిన వనరులను నేను ఏర్పాటు చేస్తాను మాకు చాలాసార్లు చాలా సందర్భాల్లో చెప్పారు. అందులో భాగంగా ఈ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మీరు చూశారు, పద్నాలుగు కానీ పన్నెండు గెలిచాం. అంటే ఇంకా కర్నూలు ఆల్మోస్ట్ ఆల్ స్వీప్ చేశాం. అందులో భాగంగా మిషన్ రాయలసీమ అనే పథకం మనకు naralokesh గారు బ్రహ్మాండంగా పెట్టారు. ఏడు అసెంబ్లీలు నేను చూసింది ఒకటే, కర్నూలు అంటేనే కరువుకు వలసలకు నిలయం. అందులో భాగంగా ఏది ఏమైనా కూడా చట్టసభల్లో నేను అడుగుపెట్టిన డే వన్ నుంచి నేను మాట ఇచ్చాను ఒకటి, కర్నూలు పార్లమెంట్ ప్రజలు మరొకసారి మీ అందరూ ఎదురు చెప్తున్నాను, ప్రచార పర్వంలో భాగంగా నేను ఒకటే మాట చెప్పాను, ఏదేమైనా ఈ వలసలు కరువు నివారించాలంటే ఈ డ్యాములు కట్టుకోవాల్సిన బాధ్యత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉంది. వేదావతి ప్రాజెక్ట్ అయితేనేమి, ఎమ్మెల్యే దగ్గర right R D S right channel right canal, గుండ్రేలో ఇరవై టీఎంసీలు, ఈ మూడు ఏది ఏమైనా కంప్లీట్ చేసుకుంటే మనం దగ్గర దగ్గర ఆరు నుంచి ఆరున్నర లక్షల ఎకరాలకు అఫీషియల్గా నీళ్లు పారుతాయి. కాబట్టి ఏదైనా ఈ మూడు ప్రాజెక్టులని కంప్లీట్ చేయడం నా పరమధ్యేయం. అంతేకాక పారిశ్రామికంగా ఏది ఏమైనా కూడా, ఎందుకంటే పారిశ్రామికంగా ఈ ఏడు అసెంబ్లీల్లో ఎక్కడ ఏ ప్రాంతంలో ఏ పరిశ్రమ అవసరమో వాటి కృషికి ప్యారలల్గా దీంతో పాటు దాన్ని చేస్తూ నేను ఖచ్చితంగా chandrababu నాయుడు గారి కాడికి అయితేనేమి, naralokesh గారికి అయితేనేమి ఒకటికి వంద సార్లు తిరిగి కానీ ప్రాధేయపడి కానీ ఈ ప్రాజెక్టులో ఫినిష్ చేయడంలో మాత్రం నేను అకుంఠితంగా పనిచేస్తానని చెప్పి కర్నూలు పార్లమెంట్ ప్రజలకు మరొకసారి తెలియజేస్తున్నాను.
ఒక సామాన్య వ్యక్తిగా, ప్రజా సమస్యలు తెలిసిన వ్యక్తిగా, సామాన్య ప్రజల సమస్యలు తెలిసిన వ్యక్తిగా చట్టసభల్లోకి అడుగు పెడుతున్నటువంటి మీరు ఈరోజు ఎన్నో సంవత్సరాల నుంచి వేదన పడుతోంది కర్నూలు జిల్లా కరువులతో అలాగే వలసలతో. ప్రధానంగా ప్రాజెక్టుల మీద దృష్టి సారించాలంటే పెద్ద ఎత్తున అధికార యంత్రాంగం దిగి రావాలా, ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం కానీ అటు కేంద్ర ప్రభుత్వం కానీ. మరి ఎలా ఒప్పించబోతున్నారు దాన్ని?
రైట్, చాలా మంచి ప్రశ్న వేశారు సార్ మీరు. బ్రహ్మాండంగా రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు కూడా అంత ఎంత గాలి వీచిందో అంతకు మించిన గాలి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో chandrababu గారి నాయకత్వం కావాలా, ఎమర్జెన్సీ, ఈ ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలంటే chandrababu నాయకత్వం ఎమర్జెన్సీ అనే విధంగా ప్రజలంతా భీష్మించుకొని ఎంత ఉవ్వెత్తున ఎగిసిపడింది తెలుగుదేశం పార్టీ. అంతేకాక పార్లమెంట్ స్థానాల్లో బీభత్సంగా గెలిచాం మనం ఆంధ్ర రాష్ట్రంలో. నరేంద్ర మోడీ గారు కూడా అలయన్స్లో ఉన్నాం. అలయన్స్లో ఉన్నా కూడా నరేంద్ర మోడీ గారికి మనం మన మన ఇంపార్టెన్స్ చాలా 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 మీ అందరికీ తెలిసిన విషయం విషయం ఇది. కాబట్టి అందరూ.
మొత్తానికి మాత్రము కర్నూలు పార్లమెంటు ప్రజలు తనకిచ్చినటువంటి అవకాశాన్ని ఖచ్చితంగా ఉపయోగించుకుంటామని, అలాగే తాను ఎన్నికల ప్రచారంలో ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా చిత్తశుద్ధితో అమలు పరిచేందుకు సంపూర్ణంగా ప్రయత్నిస్తానని, దానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అనుమతితో వచ్చే ఐదు సంవత్సరాల కల్లా కరువు సమస్యను ఎదుర్కొ ఎదుర్కొన్నటువంటి కర్నూలు పార్లమెంటును మాత్రము పచ్చదనంతో చూపిస్తానని మాత్రం చెప్తున్నటువంటి పరిస్థితి బస్తిపాటి నాగరాజుది. కెమెరామెన్ రామ్మోహన్తో హరికిషన్, hmtv, కర్నూలు జిల్లా.